పహల్గామ్ దాడికి ప్రతిచర్యగా మనం ఉగ్రవాదులపై దాడి చేశాం. దాదాపు 9 ఉగ్ర స్థావరాలపై దాడి చేస్తే 100 మందికి పైగా చనిపోయారు. సరే, ఉగ్రవాదులు కాపాడుకోవడానికి పాకిస్తాన్ ఏమొచ్చేసి మనపై యుద్ధం ప్రకటించింది, మనం కూడా యుద్ధం చేశాం. పాకిస్తాన్ ఎందుకు యుద్ధం చేసిందంటే పరోక్షంగా అమెరికా సపోర్ట్ ఉంటుంది, అలాగే చైనా ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తారు అన్నది. అప్పటికే PL క్షిపణులు కూడా ఇచ్చింది, F-16 లాంటి యుద్ధ విమానం కూడా అమెరికా ఇచ్చింది. మనం ఏం చేసామంటే వాళ్ళ DGMకి ముందే చెప్పాం, కేవలం ఇది ఉగ్రదాడి మాత్రమే, ఉగ్రవాదులు మాపై దాడి చేశారు, మేము ఉగ్రదాడి చేసాం, అది కథం, ఇంకా దీని గురించి మాట్లాడదు. కానీ పాకిస్తాన్ DGMO మనతో మాట్లాడలేదు, స్పందించలేదు, యుద్ధానికి సిద్ధమైంది, యుద్ధం చేసాం. మొత్తానికి 3 రోజుల్లో మొత్తం కథ ముగిసిపోతుందన్న సమయంలో ఇక మన వల్ల కాదనుకున్నారు. ఈ 3 రోజుల్లోనే చైనాకి సంబంధించినటువంటి PL క్షిపణులు కూలిపోయాయి, అమెరికాకి చెందినటువంటి F-16 కూలిపోయింది, ఈ రష్యాకి చెందినటువంటి S-400 రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో ఇదేమొచ్చేసి మొత్తం గాలిలోనే ఎక్కడికక్కడ పేల్చిపడేస్తుంది, మొత్తం వ్యవస్థను నాశనం చేసేస్తుంది. దీనివల్ల రష్యాకి పేరు వస్తుంది, భారత్కి పేరు వస్తుంది. కాబట్టి వెంటనే అన్ని దేశాలు కలిసి, అన్ని దేశాలంటే అమెరికా, చైనా అన్ని కలిసి పాకిస్తాన్కి మొట్టికాయలేసి ఇక మా వల్ల కాదు, మేమైతే సపోర్ట్ చేయలేమని చెప్పేస్తే పాకిస్తాన్ మళ్ళీ మొత్తానికి DGM ద్వారా వచ్చి ఏదో మొత్తానికి బ్రీఫ్ ఇచ్చి మనం కొంచెం ఈ యుద్ధాన్ని విరమిద్దామంటే భారతదేశం దానికి ఒప్పుకుంది, అయిపోయింది. ఇప్పుడు చైనాకి చెందినటువంటి PL క్షిపణులు కూలిపోవడంతో చైనా కూడా సగం పరువు పోగొట్టుకున్నట్లే. అమెరికా కూడా ఇక మన వల్ల కాదు, ఈ యుద్ధం ఆపకపోతే అమెరికా వైపు కూడా ఇది ఏదో మొత్తానికి తేడా వస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ రక్షణ మంత్రి కూడా చెప్పేశాడుగా, మేము పశ్చిమ దేశాల కోసమే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నామని. ఏ ఉగ్రవాదం పెంచి పోషిస్తున్నామని ఈరోజు మా దేశం కూరుకుపోయింది ఉగ్రవాదంలో, ఆ ఉగ్రవాదంలో పాత్ర ఈ పశ్చిమ దేశాలకు కూడా ఉంది. ఈ సోవియట్ యూనియన్ యుద్ధం కోసం మేము చాలా వరకు తప్పులు చేశామని ఎప్పుడైతే పాకిస్తాన్ ఒప్పుకుందో అమెరికా పాత్ర కూడా అందులో పరోక్షంగా ఉన్నట్లే. అందుకనే ఇప్పుడు చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, మొత్తానికి వీళ్ళు రెండింటికి పడకపోయినా ఈ రెండు ఒక్కటై యుద్ధం అయితే ఆపేయి. అంటే ఆపేయి అంటే పాకిస్తాన్ కూడా గత్యంతరం లేదు. ఇంకా 3 రోజుల్లో మొత్తం ఇంత దీనిగా దాడి చేసిందంటే మరో 3 రోజులు అయితే మళ్ళీ ఇంకా కష్టం. ఇక చైనా కూడా మనకి సపోర్ట్ చేయలేదు, చైనా కూడా వీళ్ళు పేల్చేస్తున్నారు, అటు అమెరికాది కూడా పేల్చేశారు. సో మన వల్ల కాదు, అందుకని వెంటనే వీళ్ళైతే విరమణ ఒప్పందం చేశారు. అంటే చైనావి ఒక టాయ్స్. ఇప్పుడు ఈ రోజు మీటింగ్ జరుగుతుంది కదా సోమవారం, మొత్తం మన త్రివిధ దళాలకు సంబంధించినటువంటి మీటింగ్స్ అన్నింటిలో కూడా చైనావి టాయ్స్ అని చెప్తున్నారు అంతే.